మన పర్యావరణంలో అందుబాటులో ఉన్న వనరులను వస్తువులుగా మార్చే ప్రక్రియలో ప్రకృతి, సాంకేతిక పరిజ్ఞానం, సంస్థలు పరస్పర సంబంధాన్ని కలిగి ఉంటాయి. మానవులు సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ప్రకృతితో అనుసంధానమవుతూ ఆర్థికాభివృద్ధిని వేగవంతం చేయడానికి సంస్థలను సృష్టిస్తారు. చాలామంది భావించినట్లుగా వనరులు ప్రకృతి యొక్క ఉచిత బహుమతులు అని మీరు అనుకుంటున్నారా? కాదు. వనరులు మానవ కార్యకలాపాలలో ఒక ప్రక్రియ. మానవులు స్వయంగా వనరులలో ఒక ముఖ్యమైన భాగం. ఈ విషయాన్ని మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అనేక రకాల నైపుణ్యాలు పొందిన మానవులను మానవ వనరులు అంటారు. విద్యా విధానం ద్వారా, శిక్షణ ద్వారా మానవులు నైపుణ్యం గల వ్యక్తులుగా మారి మానవ వనరులుగా పరిగణించబడతారు. ఇంజనీర్లు, డాక్టర్లు, డ్రైవర్లు, అనేక అంశాలకు సంబంధించిన సాంకేతిక నిపుణులు, వీరందరినీ మనం మానవ వనరులుగా పేర్కొంటాం. వనరులు సహజ వనరులు, మానవ సంబంధమైన వనరులు. సహజ వనరుల్లో పునరుత్పాదకమైనవి, పునరుత్పాదకము కానివి. పునరుత్పాదక వనరులు నిరంతరమైనవి, అంటే ప్రవాహ స్వభావం కలిగినవి. వీచే గాలి, నీరు, నదులు వంటి ప్రవాహాలు, సముద్ర జలాలు, సముద్ర ప్రవాహాలు ఇవన్నీ ఈ కోవకు చెందినవి. సూర్యరశ్మి కూడా ఇందులో భాగమే. జీవ సంబంధమైన సహజ వనరులు సహజ వృక్ష సంపద అంటే అడవులు, వన్యప్రాణులు. పునరుత్పాదకము కాని సహజ వనరులు లోహాలు, వీటిని మళ్ళీ రీసైక్లింగ్ చేయవచ్చు. రీసైక్లింగ్కి వీలులేని సహజ వనరులు శిలాజ ఇంధనాలు, పెట్రోలు, నేలబొగ్గు వంటి శిలాజ ఇంధనాలు. మానవ సంబంధమైన వనరులు సంస్థలు, పరిమాణాత్మకమైనవి, గుణాత్మకమైన వనరులు. ఇక్కడ మనం ఈ అంశాన్ని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఉన్న సంఖ్యను బట్టి, జనాభాను బట్టి అందరినీ మనం వనరులుగా పరిగణించలేం. విద్య ద్వారా, ప్రత్యేక శిక్షణా సదుపాయాల ద్వారా మానవులు గుణాత్మకమైన వనరులుగా మారుతారు. అత్యున్నతమైన, సమర్థమైన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం కలిగిన మానవ వనరులున్న దేశము వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఒక దేశంలో నైపుణ్యం గల మానవ వనరుల యొక్క శాతాన్ని అనుసరించి అభివృద్ధిని మనం అంచనా వేయవచ్చు. సహజ వనరుల గురించి చెప్పుకునే సందర్భంలో మన దేశానికి సంబంధించి విశిష్టమైన భౌగోళిక లక్షణాలను, వైవిధ్యాన్ని మనం ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. వ్యవసాయ రంగానికి ఉపయోగపడే సహజ వనరులు, పారిశ్రామిక అభివృద్ధికి ఉపయోగపడే సహజ వనరులు, మానవ జీవన కార్యకలాపాలను సౌకర్యవంతం చేసే వనరులను మనం పరిశీలించినప్పుడు మన దేశంలో సహజ వనరుల విషయంలో ఎంతో వైవిధ్యాన్ని మనం గమనించవచ్చు. మన దేశంలో అతిపెద్ద భూస్వరూపము ద్వీపకల్ప పీఠభూమి. ఈ ద్వీపకల్ప పీఠభూమిలో అనేక లోహ అలోహ ఖనిజాలు, ఇంధన ఖనిజాలు, శిలాజ ఇంధనాలు కలిగిన ప్రదేశాలు విస్తరించి ఉన్నాయి. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాల్లో అపారమైన ఖనిజ వనరులున్నాయి. ఎడారి ప్రాంతమైన రాజస్థాన్ సౌర విద్యుత్ శక్తి ఉత్పత్తికి అత్యంత అనుకూలమైనది. హిమాలయ పర్వతాలు విస్తరించి ఉన్న రాష్ట్రాలు అపారమైన జల వనరులను కలిగి ఉన్నాయి. విలువైన సహజ వనరులు కలిగి ఉన్నప్పటికీ మౌలిక సదుపాయాల విస్తరణలో వ్యత్యాసాలు ఉండడం వల్ల అభివృద్ధి విషయంలో అనేక రాష్ట్రాల మధ్య వ్యత్యాసాలను మనం చూడవచ్చు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఈ అంశాలన్నీ స్థూలంగా వనరులంటే ఏమిటో, వనరులలో ఎన్ని రకాలు ఉంటాయో, దేశాభివృద్ధిలో వనరుల ప్రాముఖ్యత ఏమిటో మనం అర్థం చేసుకోవచ్చు. మానవుల మనుగడకు, జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు వనరులు చాలా కీలకమైనవి. సహజ వనరులను ప్రకృతి యొక్క ఉచిత వరాలుగా భావించి మానవులు వాటిని విచక్షణారహితంగా ఉపయోగిస్తున్నారు. ఇందుకు సంబంధించి అనేక అనుభవాలను మనం పరిశీలించవచ్చు. వనరుల వినియోగం సమంజసంగా అత్యధిక ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండటం లేదు. కొద్దిమంది వ్యక్తుల అత్యాశ కారణంగా వనరులు చాలా వేగంగా కరిగిపోతున్నాయి. వనరులు కొద్దిమంది చేతిలో ఉండడం వల్ల సమాజము రెండు స్పష్టమైన వర్గాలుగా విడిపోతున్నది. అవి ఉన్నవారు, లేనివారు లేదా ధనికులు, పేదవారు. వనరులను విచక్షణారహితంగా ఉపయోగిస్తే ఏమవుతుంది? ముఖ్యంగా శిలాజ ఇంధనాలను విచక్షణారహితంగా పెద్ద ఎత్తున వాడడం వల్ల భూగోళం వేడెక్కిపోతున్నది.
ఓజోన్ పొర దెబ్బతింటున్నది. పర్యావరణంలో కాలుష్యం విపరీతంగా చేరుతున్నది. ఈ పరిస్థితులన్నీ గొలుసుకట్టుగా అనేక సంక్షోభాలకు కారణమవుతున్నాయి. ఏదో ఒకరోజు ఈ భూమి మీదున్న చమురు నిల్వలన్నీ ఆగిపోతే ఏమవుతుంది? ఒక్కసారి ఆలోచించండి. మనం అనేక అంశాలను ఊహించుకోవచ్చు. మీ కాలనీలో, మీ ఇంటి చుట్టుపక్కల గృహం నుండి లభించే వ్యర్థాలను ఏ విధంగా పునర్వినియోగం చేయడానికి ఉపయోగిస్తున్నారో ఒక సర్వే చేయండి. ఇందుకు మనం అనేక సరళమైన అంశాలను ఇక్కడ ప్రస్తావించుకోవచ్చు. గృహాల్లో తయారయ్యే చెత్తను మనం సేంద్రియ ఎరువుగా ఉపయోగించుకోవచ్చు. వ్యర్థ జలాలను చెట్లను పెంచుకునేందుకు ఉపయోగించుకోవచ్చు. దేశాల సుస్థిర అభివృద్ధి అనేది వనరులను అభిలషణీయమైన రీతిలో సమగ్రంగా, పొదుపుగా, ఎక్కువ మందికి ఉపయోగపడే విధంగా ఉపయోగించుకోవడానికి సంబంధించిన ప్రణాళికలోనే ఉన్నది. పంతొమ్మిది వందల తొంభై రెండులో బ్రెజిల్ దేశంలోని రియో డి జనీరో నగరంలో ధరిత్రి శిఖరాగ్ర సమావేశం జరిగింది. ఈ సమావేశానికి వందకు పైగా దేశాల నుండి దేశాధినేతలు హాజరయ్యారు. ప్రపంచ స్థాయిలో పర్యావరణ పరిరక్షణ, సామాజిక, ఆర్థిక అభివృద్ధికి సంబంధించిన అత్యవసర సమస్యల గురించి, అందుకు కావలసిన పరిష్కారాల గురించి ఈ సమావేశంలో దేశాధినేతలు చర్చించారు. ఇరవై ఒకటవ శతాబ్దంలో సుస్థిరమైన అభివృద్ధి సాధించేందుకు అమలు పరచవలసిన ఇరవై ఒక్క కార్యాంశాలను ప్రకటించింది. ఇప్పటి వరకు మాట్లాడుకున్న అంశాలన్నీ వనరుల గురించి ఒక స్థూలమైన అవగాహన మనకు కలిగిస్తాయి. మనం వనరుల గురించి అనేక అంశాలు ప్రస్తావించుకున్నాం. ఈ అంశాల ఆధారంగా మన రాష్ట్రంలోని ముఖ్యమైన వనరుల జాబితాను మనం సిద్ధం చేయాలి. మన రాష్ట్రంలోని సహజ వనరులు గోదావరి, కృష్ణా, తుంగభద్ర, పెన్నా వంటి నదీ వ్యవస్థలు, పులికాట్, కొల్లేరు వంటి సరస్సులు, కోస్తా వెంబడి విస్తరించి ఉన్న సుదీర్ఘమైన తీర ప్రాంతము, శేషాచలం కొండలు, వెలికొండలు, నల్లమల కొండలు తదితర తూర్పు కనుమల్లో భాగంగా ఉన్న కొండ ప్రాంతాల్లో విస్తరించి ఉన్న అడవులు, రాయలసీమ ప్రాంతంలో విస్తారంగా ఉన్న ఖనిజ సంపద, ఇవన్నీ మన రాష్ట్రంలోని సహజ వనరులు. కోస్తా ప్రాంతంలో సారవంతమైన డెల్టాలు ఆహార ధాన్యాల ఉత్పత్తికి పేరు పొందినవి. ఆనకట్టల నిర్మాణానికి మన రాష్ట్రంలో అనేక సహజ భౌగోళిక అనుకూలతలున్నాయి.
ముఖ్యంగా కృష్ణానదిపై నిర్మించిన శ్రీశైలము, నాగార్జున సాగర్ ప్రాజెక్టులు మన రాష్ట్ర అభివృద్ధికి ఎంతో కీలకమైనవి. మన రాష్ట్రానికి సుదీర్ఘమైన తీరరేఖ ఉన్నది. ఓడరేవుల అభివృద్ధికి సహజమైన భౌగోళిక అనుకూలతలున్నాయి. గతంలో ఉన్న ప్రధాన ఓడరేవులు విశాఖపట్నం, కాకినాడ ఓడరేవుతో పాటు ఇటీవల కాలంలో అనేక ఓడరేవులను అభివృద్ధి చేస్తున్నారు. రాష్ట్రంలోని ప్రధాన ఓడరేవులు, జాతీయ రహదారులను అనుసంధానం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల నిర్మాణం వేగంగా జరుగుతున్నది. తీర ప్రాంతంలోని ఓడరేవుల ఆధారంగా పారిశ్రామిక నగరాల నిర్మాణం జరుగుతున్నది. సంప్రదాయకంగా మన రాష్ట్రం నైపుణ్యం గల మానవ వనరులకు ప్రసిద్ధి పొందింది. మన రాష్ట్రంలోని అనేక పట్టణాలు హస్తకళలకు ప్రసిద్ధి పొందాయి. నాణ్యమైన చేనేత వస్త్రాలకు మన రాష్ట్రంలోని అనేక పట్టణాలు పేరెన్నికగన్నవి. ఇంజనీరింగ్, వైద్య విద్యకు సంబంధించిన కళాశాలల స్థాపన, విశ్వవిద్యాలయాలు, పరిశోధన సంస్థల ద్వారా నైపుణ్యం కలిగిన సాంకేతిక నిపుణులు తయారవుతున్నారు. మానవ వనరుల అభివృద్ధికి విద్య, శాస్త్ర సాంకేతిక సంస్థల విస్తరణ ఎంతో కీలకమైనది.